ఖనిజాల ఖిల్లాగా పేరున్న డోన్ చరిత్ర గతమెంతో ఘనం. ఎక్కడికక్కడా గ్రానైట్ పరిశ్రమలు, క్వారీలు వేలాది మంది కార్మికులతో కళకళలాడేవి. అయితే జగన్ సర్కారు విధానాలతో పరిశ్రమలు కుదేలయ్యాయి. రాయల్టీలు, విద్యుత్ ఛార్జీలు, పన్నుల భారంతో పరిశ్రమలు మూతపడుతున్నాయి. పదేళ్లుగా డోన్ నియోజకవర్గానికి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నా ఆ ప్రాంతానికి ఒరిగిందేమీ లేదు. పరిశ్రమలు మూతపడి ఉపాధి కోల్పోయి కార్మికులు రోడ్డున పడినా మంత్రికి కనిపించడం లేదు.
నంద్యాల జిల్లా డోన్లో ఎనభై గ్రానైట్ ఫ్యాక్టరీలు ఉండేవి. వేలాది మంది కార్మికులు ఇక్కడకు వచ్చి ఉపాధి పొందేవారు. అయితే వైకాపా ప్రభుత్వ విధానాలు పరిశ్రమలకు గుదిబండగా మారాయి. విద్యుత్ ఛార్జీలు భారీగా పెంచటం, పన్నులు ఐదింతలు పెంచేయటంతో ఇప్పటికే అరవై ఫ్యాక్టరీలు మూతపడ్డాయి. ప్రస్తుతం ఇరవై పరిశ్రమలు మాత్రమే పనిచేస్తున్నాయి. చనుగొండ్ల, కృష్ణగిరి మండలాల్లో రెండు గ్రానైట్ క్వారీలు ఉన్నాయి. లీజు ధరలు, రాయల్టీల పెంపుతో పరిశ్రమ నడిపే స్తోమత లేక యజమానులు తొంభై శాతం మంది కార్మికులను పనిలో నుంచి తొలగించారు. మిగిలిన వారికి అరకొర జీతాలు ఇస్తూ క్వారీలను నెట్టుకొస్తున్నారు.
ఇండస్ట్రీ మొత్తం ఏం లేదు, కన్నగా వచ్చేసి మొత్తం ఫ్యాక్టరీలు బంద్ అయినాయి. ఏం వర్కర్స్ కానీ అసలు ఏం గిట్టక వితాలకు పోతున్నారు అనమాట, ఊర్లోకి ఎర్ర ఊర్లో పోతున్నారు అనమాట, ఫ్యాక్టరీ బంద్ అయినాయి అని చెప్పి. ఇంకా అదే కరెంట్ బిల్లు పెరిగిపోయి రాయల్టీలు అవన్నీ చెప్పి ఇంకా సౌకర్యాలు మా చేత కాదని చెప్పి చెదిరి తెస్తున్నారు. ఇంకా గిట్టం లేదు మాకు అని చెప్పి ఫ్యాక్టరీలు బంద్ చేసినారు. మామూలు లీజుకి వచ్చిన వాళ్ళు రిటర్న్ రిటర్న్ చేస్తున్నారు అనమాట, మాకు ఇంకా వద్దులే అనే రకం మాట్లాడుతున్నారు. బాడీలు గట్టక బాడీలు గిట్టక అవి గ్రానైట్ అయితే పూర్తి బంద్ అయిపోయింది. ఇంకా.
మేము పౌడర్ ఫ్యాక్టరీలో పనిచేస్తాం సార్, ఆపరేటర్. పదహైదు ఏళ్ళ ఇప్పుడు రెండు మూడేళ్ళ పౌడర్ ఫ్యాక్టరీలు అన్నీ చాలా డౌన్ అయిపోయినాయి సార్. వర్క్ అయితే లేదు ఇక్కడ మాకు, పనులు లేక వేరే పనులు పోతున్నాం. ఇంత ముందుకు ఆరు వందలు ఏడు వందలు వస్తున్నాయి సార్, ఇప్పుడు ఐదు వందలు నాలుగు వందలు మూడు వందలు కూడా కాలేదు. పదహైదు సంవత్సరాలు దీన్ని నమ్ముకున్నాం మేము. ఇప్పుడు ఓనర్లు వచ్చి బంద్ చేస్తా ఉంటున్నారు. ఎట్లా ఎక్కడ పోవాలా సార్ మేము? మా పరిస్థితి అయితే చాలా ఘోరంగా ఉంది.
ఇంతకుముందుకు సంవత్సరం కిందట బాగా ఆర్డర్లు ఉండే, బాగా జరుగుతున్నాయి నా పనులు. ఈ నడుమ ఎందుకు ఆర్డర్లు తక్కువ అయిపోయినాయని సరిగా ఆడకున్నాయి. బాగా ఒక్కొక్కరు ఫ్యాక్టరీలోనే వచ్చేసి ఆరేడు మంది పని చేసుకుంటుంటిమి. అది కాక ఆర్డర్లు లేవు, సరిగా కూలోళ్ళు రాకున్నారని వీళ్ళు మా ఓనర్లు బంకర్లు వేసి లూజ్కేసి ఇద్దరు ముగ్గురితోనే పని జరుపుతున్నారు. ఎందుకు అవి కూడా సరిగా పని జరగకున్నాయి. ఇప్పుడు సంవత్సరం అవుతుంది మాకు పని సరిగా లేక. మాకు అది అంతో ఇంతో బాగా తినుకుంటా బాగా కమ్మగా ఉంటుంది. ఈ నడుమ ఒక సగం పని చేసుకుంటాం, సగం లేదు. అప్పుడు ఐదు వందలు జోలు పెట్టుకొని తిరుగుతుంటే ఇప్పుడు వంద రూపాయలు జోలు పెట్టుకోలేకున్నాను.
డోన్ నియోజకవర్గంలో అరవై వరకు పౌడర్ ఫ్యాక్టరీలు ఉండగా వీటికి కూడా దాదాపు తాళాలు పడ్డాయి. ఫలితంగా సుమారు వెయ్యి మంది కార్మికులకు పని లేకుండా పోయింది. పరిశ్రమల యజమానులు అప్పుల పాలయ్యారు. భవిష్యత్తులో కూడా ఇవి కోలుకుంటాయన్న నమ్మకం లేకపోవడంతో ఉపాధి కోల్పోయిన కార్మికులు ఇతర ప్రాంతాలకు వలస వెళ్లిపోతున్నారు.
ఫ్యాక్టరీలో ఐదేళ్ల నుంచి పనులు లేక మా బతుకులు ఇలా అయినాయి చూడు. ఈ ప్రభుత్వం వచ్చిన నుంచి మాకు ఏది లేదు, బతుకుదామంటే బతుకుదరి లేదు. ఉసుక బంద్ చేసా, మొత్తం పరిశ్రమలను బంద్ అయ్యి మా బతుకులు ఇట్లా రోడ్ల మీద పడిపోయినాం. కరెంట్ ఛార్జీలు, ఆటో ఛార్జీలు, బస్సు ఛార్జీలు మొత్తం మేము చేసినారు. ఇది నిత్యావసర వస్తువులు మాలాంటి వాళ్ళని ఎలా బతకాలా? వ్యాపారాలు ఉంటాయి కదా, ఫ్యాక్టరీలు బంద్ జరిగేది, వ్యాపారాలు లేవు. ఇప్పుడు ఓనర్ బాగుంటే మేము బాగుంటే కూలీలు మాట, ఓనర్లకి పని లేప్పుడు మేమేం చేయాలి సార్? అది డోన్లో ఐదు ఆరు వందల మంది ఫ్యాక్టరీలో పనిచేసే కార్మికులు ఉన్నారు. మొత్తం పనులు లేక రైతు పని పోతే వంద రెండు వందలు ఇస్తారు, వాళ్ళకు పంటలు లేవు. కొలచేలు వెళ్ళిపోతున్నారు, బెంగళూరుకి, బొంబాయికి ఎక్కడ వెళ్ళిపోతున్నారు సార్.
చాలా ఈ ప్రభుత్వంలో చాలా చాలా ఇది అయిపోయినాం మేము. ఓ పూట అన్నం లేక ఓ పూట ఇది తిని ఉండి ఉన్నాము. ఓ రోజు పని లేక ఓ రోజు పని చేసుకొని ఉంటున్నాము. ఈ ప్రభుత్వం వచ్చినాక, జగన్ ప్రభుత్వం వచ్చినాక చాలా అధ్వానంగా అయిపోయింది. కరెంటు ఛార్జీలు పెంచినాడు, నిత్యావసర సరుకులు పెంచాడు, ఈ రాయితీలు పెంచాడు. ఏ విధంగా బతకాలా మేము? గతంలో రోజుకొచ్చి కనీసం ఒక ఐదు వందలన్నా సంపాదించుకుంటే ఇప్పుడు కనీసం ఒక వంద రూపాయలు కూడా సంపాదించుకోలేకపోతున్నాం.
డోన్లో ఎనభై నుంచి తొంభై వరకు పరిశ్రమలు ఉండేది. అందులో సగానికి పైగా నేడు మూతపడడం జరిగింది. దానికి కారణం కరెంటు బిల్లులు పెరిగిపోవడము, రాయల్టీ విధానం మారిపోవడము, దాంతో మోయలేని భారం అయిపోయింది ఫ్యాక్టరీల మీద. ఇంతకుముందు గతంలో ముప్పై మంది పనిచేసే లేబర్ మా దగ్గర ఉండ్రి, ఈరోజు కేవలం నలుగురు మాత్రమే ఉన్నారు. పరిశ్రమలన్నీ మూతపడిపోతున్నాయి. సో పక్క పరి పక్క రాష్ట్రాలతో పోటీ పడలేక వెనకబడిపోతున్నాము. వాళ్ళు ఇచ్చే రేట్లు మనము ఇవ్వలేకపోతున్నాము. కాబట్టి విధానాలు మార్చి వచ్చే ప్రభుత్వం గ్రానైట్ పరిశ్రమల్ని మళ్ళా పూర్వవైభవం వచ్చేలా చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
డోన్ నియోజకవర్గానికి భారీగా నిధులు తెచ్చి అభివృద్ధి చేశానని ఆర్థిక మంత్రి గొప్పలు చెప్పుకుంటున్నారు. పైగా చేసిన అభివృద్ధిని చూసే ఓటు వేయండని ప్రచారం చేస్తున్నారు. కానీ సొంత ఇలాకాలో పరిశ్రమలు మూతపడి కార్మికులు వలసపోతున్నా ఇవేమీ పట్టనట్టు వ్యవహరిస్తున్నారు.